ఎందుకు అంటే నేను రాసిన ఈ రాజ్యాంగం అనేటువంటిది 3000 సంవత్సరాలుగా ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మనుస్మృతి యొక్క ఒక దుష్టత్వాన్ని తులనాడుతూ దేశంలో ప్రజలందరికీ సమానమైనటువంటి అవకాశాలు, హక్కుల్లోనూ అంతస్తుల్లోనూ అన్నింటిలోనూ సమానత్వాన్ని బోధించే విధంగా నా రాజ్యాంగం ఉండాలని చెప్పేసి నేను కోరుకున్నాను. అందుకోసమే ఈ రాజ్యాంగాన్ని రాశాను. ఈ రాజ్యాంగం వల్ల సమానత్వం వస్తుంది. రాజకీయ సమానత్వం, ఆర్థిక సమానత్వం కూడా కులం అని చెప్పి చెబుతున్నారు. ప్రపంచంలో మిగతా 230 దేశాల్లో 229 కులం, భారతదేశంలో కుల వ్యవస్థ కంటిన్యూ కావడానికి ఈ రాజ్యాంగం కంటే ముందున్నటువంటి మనుస్మృతి అనేటువంటిది ఈ దేశాన్ని మానసిక చట్టాల ద్వారా ఈనాటికి పరిపాలిస్తుంది. మీరు చూడండి, ఈ దేశంలో రాజ్యాంగం ఒక ఉన్నత విలువలు, ఈ దేశం రాజ్యాంగం మనుషులందరికీ సమానమైనటువంటి అవకాశాలను. ఈ దేశం ఇప్పుడే ప్రియాంబుల్ చదివినాం. ఈ ప్రియాంబుల్లో ఈ దేశం రాసుకున్నటువంటి మనకు మనమే సమర్పించుకుంటున్నటువంటి ఒక సంవిధానం ఇదని చెప్పి చెప్పుకుంటున్నాం. కానీ ఈ మనుస్మృతి ఎవరి ప్రయోజనాలు కాపాడటానికి వేల సంవత్సరాలుగా ఉంది. భారత రాజ్యాంగము అట్టడుగు ప్రజల నుంచి అత్యున్నత స్థానాల్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఒకే విధానం ఉండాలని చెప్పి చెబితే వాళ్ళు ఏం చెప్పారు? ఈ దేశంలో పాదాల కింద పుట్టిన శూద్రులకి చదువు ఉండకూడదు, ఆస్తులు ఉండకూడదు, ఆభరణాలు ఉండకూడదు, ఆయుధం పట్టకూడదు, వాళ్ళ అధికారంలోకి రాకూడదని చెప్పేటువంటి చట్టాలు చేసింది మనసు. అందుకే ఇప్పుడు చూడండి, ఈ దేశంలో ఆస్తులంటే భూమి, ఈ దేశంలో శూద్రులుగా ఉన్నటువంటి వాళ్ళు పాదాల కిందకి వెళ్ళి పుట్టినటువంటి వాళ్ళు. మీరు ఏ ఊర్లోనైనా చూడండి, ఒక దళితుడికి 100 ఎకరాల భూమి మీకు కనిపిస్తుందా ఎక్కడైనా? పెద్ద పరిశ్రమ ఒక దళితుడికి ఉంటుందా? ఎంబీసీలకు ఉన్నటువంటి వాడల్లో ఆడవాళ్ళ మెడకాయల మీద అన్ని ఏముంటాయి? కంగనాలలో తెచ్చినటువంటి తాళ్ళు ఉంటాయి, పసుపు తాళ్ళు. అదే మీరు బ్రాహ్మణ వాడకెళ్ళండి, రెడ్డి వాడకెళ్ళండి, కమ్మ వాడకెళ్ళండి, వెలమ వాడకెళ్ళండి, వైశ్యుల వాడకి వెళ్ళండి, వాళ్ళ మెడకాయల మీద అంత బంగారపు తాళ్ళు ఉంటాయి. కారణం ఏమిటి? 3000 సంవత్సరాల కిందట పునాది వేసినటువంటి ఒక మానసిక చట్టం. 2800 శ్లోకాలు ఏం చెబుతున్నాయి ఈ దేశంలో? మొత్తం కాకపోవచ్చు. చాలా మంది ప్రజా సంఘాల్లో పనిచేసే నాయకులు, మేధావులు వేదిక మీద ఉన్నారు. ఒక దళితుణ్ణి వెంకటయ్య అంటే చివర్లో అయ్య వస్తుంది, వెంకన్న అంటే చివర్లో అన్న వస్తుంది. కాబట్టి అరే ఎంకులు, ఎంకటి అంటారు. ఇది పొట్టి పేరు అంటే. అట్లాగే నీచపు పేర్లు అంటే ఏమిటి? మీరు చూడండి, ఒక రెడ్డికో, కమ్మకో, వెలమకో, బ్రాహ్మణులకు, వైశ్యులకే ఇట్లాంటి పేర్లు ఉండవు. పెంటయ్య, బొందయ్య, మోరీలు, ఇస్తారి, బజారు, బిచ్చం, గాలయ్య, అడివయ్య, ఇట్లాంటి పేర్లు అట్టడుగునున్న దళితులకే ఉంటాయి.
ఎందుకుంటే ఇట్లా పిలవాలని చెప్పేసి 3000 సంవత్సరాలుగా రాసినటువంటి మనుస్మృతి చెప్పింది. అందుకే ఆ మనుస్మృతిలో ఎక్కడ కూడా ప్రజాస్వామ్యం లేదు. మనుషుల్ని ముక్కలు చేసింది, మనుషులు సమానం కాదని చెప్పింది. అందువల్ల ఈ దేశంలో ఇన్ని రకాల అసమానతలకు కారణమైనటువంటి మనుస్మృతిని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ డిసెంబర్ 25, 1927 సంవత్సరంలో మహద్ చెరువు పోరాటం సందర్భంగా అగ్గిపుల్ల గీకి తగలబెడతాడు దాన్ని. వేల సంవత్సరాలుగా నా జాతి వెనుకబడి ఉండటానికి కారణమైంది ఇదే అని చెప్తాడు. అందుకే మనకు చదువు లేదు. ఈ రోజుకి దళితుల్లో లిటరసీ పర్సంటేజ్ ఎంత, అక్షరాస్యత శాతం ఎంత అంటే గవర్నమెంట్ లెక్కలని చెప్తున్నాయి 64% వచ్చిందని. ఈ రోజుకి కూడా ఇంకా చదువులో వెనుకబడి ఉన్నాం. ఇంకా ఒక రకం చెప్పాలంటే బీసీల్లో గొర్రెల కాపర్లు, సంచార జాతులు వేరుగా ఉండొచ్చు. గొర్రెల కాపర్లు గొర్రెలు కాసుకొని బతకాలి, మాల మాదిగలందరూ అట్టడుగునున్నారు, ఎట్టి చేయడానికి పుట్టినోళ్ళు మీరంతా కాబట్టి అని చెప్పి చెబుతుంటే ఇప్పటికీ చదువు లేదు, ఉన్నత స్థానాల్లోకి రాలేకపోతున్నారు. ఎందుకు అంటే మీరు చదివితే మీ నాలుకలు కోసేస్తాం, మీరు చదివితే మీ నోట్లు, మీరు చదువు వింటే మీ చెవులలో సీసం పోతామని చెప్పి రాసినటువంటి మనుస్మృతి. అందుకే రాజ్యాంగం అనేటువంటిది ప్రపంచంలో అత్యున్నత రాజ్యాంగం రద్దు చేయడానికి అవకాశం లేదు. కానీ ఈరోజు సెంట్రల్లో అధికారంలోకి వచ్చిన బీజేపీ ఏం చేస్తుంది? ఈ రాజ్యాంగాన్ని రద్దు చేయాలని కుట్రలు కుతంత్రాలు చేస్తుంది. నేను చెబుతున్న మాట కాదు ఇది, వాళ్ళు ఓపెన్గా మాట్లాడుతున్న మాట. మీరు 1922 ఫిబ్రవరి 25వ తేదీన హైదరాబాద్ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో మనుస్మృతి మా ప్రాచీన భారత రాజ్యాంగం అని చెప్పి కె కృష్ణారెడ్డి పేరు మీద ఒక గ్రంథాన్ని తయారు చేసిండు ఆయన. అది ఆవిష్కరించడానికి మేము KVPS మనుస్మృతిని అడ్డుకునేటోళ్ళం, కానీ మాకు కూడా ఆహ్వానం ఇవ్వడానికి మా ఆఫీస్ దగ్గరికి వచ్చారు వాళ్ళు. దీనికి ఆహ్వానిస్తూ రమ్మని, ఎంత ధైర్యం చూడండి, రండి అని చెప్పి చెప్పడానికి వచ్చారు. ప్రాచీన భారత రాజ్యాంగం అటది. ఆడోళ్ళు మనుషులు కాదు, అంటరానోళ్ళు దళితులు, మీరు ఊరికి బయట ఉండాలి, ఓసే ఓరే అంటాం మిమ్మల్ని, మీకు భూమి ఉండొద్దు, మీకు చదువు ఉండొద్దు, మీరు మనుషులే కాదని చెప్పి చెబుతున్న దానికి మనం వక్తలుగా పోవాలన్నట దానికి. అంటే ఎంతటి దారుణం చూడండి. మా పవిత్ర రాజ్యాంగం అని చెప్పి చెప్పారు, ప్రాచీన భారత రాజ్యాంగం. అందుకని ఈ రాజ్యాంగాన్ని వాళ్ళు అంగీకరించరు. ఈ రాజ్యాంగాన్ని నరేంద్ర మోడీ ఇట్లా గ్రంథాన్ని మొక్కుతున్నట్టు కనబడుతుంది, కళ్ళకు అద్దుకున్నట్టు కనబడుతుంది. కళ్ళతో అద్దుకుంటాడు, కాళ్ళతో తొక్కుతాడు నరేంద్ర మోడీ రాజ్యాంగాన్ని. ఇది తెలియాలి మనకి. కళ్ళతో రాజ్యాంగాన్ని అద్దుకున్నాడు, కాళ్ళతో తొక్కుతున్నాడు, మీరు చూడాలి. అందుకనే ఈ రాజ్యాంగాన్ని కంప్లీట్ రద్దు చేస్తామన్నారు. ఎవరెవరన్నారు? బీజేపీ పార్లమెంటు సభ్యుడు, ఇప్పుడు నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ మాట్లాడిండు. ఎస్, బాజాప్తా భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం, మాకు 400 పార్లమెంటు సీట్లే వస్తే మేము రాజ్యాంగాన్ని రద్దు చేస్తామన్నారు.
ఇక అనంతకుమార్ హెగ్డే అనేటువంటి వ్యక్తి పార్లమెంటు సభ్యుడు, ఆయన ఒక మంత్రి కర్ణాటకలో. ఆయన చెప్పాడు, బాజాప్తా భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామన్నాడు. ఎంత ధైర్యం చెప్పండి. అందుకే రాజ్యాంగాన్ని పైకి మొక్కుతున్నారు, రాజ్యాంగ లక్ష్యాల్ని తొక్కుతున్నారు. మన ఊర్లలో ఎండాకాలం పందిరేస్తాం, ఆ పందిరికి నాలుగు గుంజలు ఉంటాయి తెలుసు కదా. అట్లనే భారత రాజ్యాంగానికి కూడా 4 గుంజలు ఉన్నాయి, ముఖ్యమైన గుంజలు. ఒకటి డెమోక్రసీ, ప్రజాస్వామ్యం. రెండోది సెక్యులరిజం, మూడోది ఫెడరలిజం, నాలుగోది సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం. ఈ 4 స్తంభాల్లో ఒక్కొక్క స్తంభాన్ని పీకేస్తున్నారు వాళ్ళు. ఈ గుంజలు లేకుండా పీకేస్తున్నారు. ఈ దేశంలో ప్రజాస్వామ్యం పైకి ఉన్నట్టు కనపడ్డా నియంతృత్వాన్ని కొనసాగిస్తున్నారు. మీరు చూశారు కదా, మణిపూర్లో ఇద్దరు మహిళల్ని నగ్నంగా ఊరేగింపు చేశారు, బట్టలు లేకుండా ఊరేగింపు చేశారు. ఈ రోజుకి నరేంద్ర మోడీ గారు మణిపూర్కు వెళ్ళలేదు. ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది బీజేపీ పార్టీ, కేంద్రాన్ని పరిపాలిస్తున్నది బీజేపీ పార్టీ. మణిపూర్లో మహిళల్ని నగ్నంగా ఊరేగింపు చేశారు, చూశారు కదా మీరు. ఉత్తరప్రదేశ్లో ఒక మహిళని, పేరు కూడా మనీషా వాల్మీకి, 19 సంవత్సరాల యువతి, పనికి వెళ్ళింది. తల్లికి కళ్ళు కనపడవు, చెవులు వినపడవు. పనికి వెళ్ళింది, దళిత బిడ్డ. నలుగురు యువకులు ఆ అమ్మాయిని ఎత్తుకెళ్ళి నోట్లో గుడ్డలు కుక్కి కళ్ళ గంతలు కట్టి ఎత్తుకెళ్ళి 4 గంటల పాటు గ్యాంగ్ రేపుకు పాల్పడ్డారు. గ్యాంగ్ రేపుకు పాల్పడ్డోళ్ళదంటే బీజేపీ నాయకుల కుమారులు కూడా ఉన్నారు ఇద్దరు, బీజేపీ నేతల కుమారులు కూడా ఉన్నారు ఇద్దరు. 4 గంటల పాటు గ్యాంగ్ రేపుకు పాల్పడితే ఈ బిడ్డ బయటికి పోయి ఎక్కడ చెప్తుందో అని ఆమె నాలుక కోసేసింది. వాళ్ళు నడిచిపోతుందని నడుములు విరిచింది. మొత్తానికి హాస్పిటల్లో పడ్డ తర్వాత 14 రోజులకి, 6 రోజుల తర్వాత పిటిషన్ తీసుకున్నారు పోలీసులు. 14 రోజుల తర్వాత ఆ తల్లి చనిపోయింది, ఆ అమ్మాయి చనిపోయింది. చచ్చిపోతే డెడ్ బాడీని కూడా ఇయ్యలేదు తల్లిదండ్రులకి. వాళ్ళు ఎంతటి కర్కశంగా ఉంటున్నారో మీరు ఆలోచించండి. చివరికి చచ్చిపోతే డెడ్ బాడీ ఇయ్యలేదు. ఆ జైలుకు పోయినటువంటి వాళ్ళు బయటకు వస్తే వాళ్ళకు పూలదండలేసి ఊరేగింపు చేసింది. అంటే అమ్మాయిల మీద అత్యాచారకు పాల్పడేటోళ్లను విప్లవకారులుగా, వీరులుగా, స్వాతంత్రం తెచ్చిన వాళ్ళుగా కీర్తిస్తున్నటువంటి దుస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎక్కడుంది ప్రజాస్వామ్యం? స్టాన్ స్వామి అనేటువంటి ఒక గిరిజన హక్కుల కార్యకర్త జైల్లోనే చనిపోయాడు. ఎక్కడుంది ప్రజాస్వామ్యం? ఇటీవలి కాలంలో చనిపోయినటువంటి ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబా 70% వికలాంగుడు. ఆయన ఈ దేశంలో నరేంద్ర మోడీని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి ఎన్ని రోజులు, 10 సంవత్సరాలు జైల్లో పెట్టింది. 10 సంవత్సరాలు వీల్ చైర్లోకి వెళ్ళి బయటికి కాలు బయట పెట్టలేనోడు 10 సంవత్సరాలు జైల్లో నిర్బంధించింది. లోపల అనారోగ్యం కుల్లి కుషించిపోయింది. బయటకు వచ్చిన తర్వాత కొద్ది రోజులకే నిమ్స్లో చనిపోయింది. వరవరరావును 86 సంవత్సరాల వయసు ఆయన జైల్లో పెట్టారు. మరి ఇటీవల సొంత పూచికత్తు మీద బయట ఉంటున్నాడు. అంటే ఇక్కడ ప్రజాస్వామ్యం అనేటువంటిది లేదు, ప్రశ్నిస్తే దాడులే.
దేశద్రోహం కేసులు, రాజద్రోహం కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సెక్యులరిజం అనేటువంటిది లేదు అని చెప్పే చెప్తున్నారు. ఈ దేశంలో బ్రతకాలంటే మీరందరూ హిందువులుగానే ఉండాలి అని చెప్పేసి వాళ్ళు చెప్తుంటారు. మనమంతా హిందువులం, గంగాజల బిందువులం, బంధువులం అని చెప్పేసి అని అంటుంటారు. నేనేమంటున్నంటే హిందువులందరినీ బంధువులు చేయగలిగే శక్తి ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీకి ఉందా అని నేను అంటున్నా. భారతదేశంలో బంధువులు ఎవరైతారంటే కంచం పొత్తు మంచం పొత్తున్నోడే బంధువు అవుతాడు. కంచం పొత్తు మంచం పొత్తున్నోడే బంధువు అవుతాడు భారతదేశంలో. కానీ ఏ రెండు కులాలు సమానం కాదు భారతదేశంలో. హిందూ మతం అంటే కుల వ్యవస్థ. ఈ కుల వ్యవస్థలో అందరూ కలిసి ఉండగలరా? హిందువులందరినీ బంధువులు చేయాలంటే మా పిల్లను మాలళ్ళకి ఇస్తాం, మాలల పిల్లను రెడ్డోళ్ళు చేసుకోవాలి, రెడ్డోళ్ళ పిల్లను వెలమలు చేసుకోవాలి, వెలమల పిల్లను కమ్మలు చేసుకోవాలి, బాపరుల పిల్లను మాలలకి ఇవ్వాలి. ఇట్లయితేనే బంధుత్వం కుదురుతుంది. వేరు వేరు కులాలలో దోస్తులే అవుతారు తప్ప చుట్టాలు కాలేరు, బంధువులు చుట్టాలు కాలేరు. చుట్టాలు కావాలంటే పెళ్లిళ్ళు జరగాల్సిందే పక్క. ఆ పెళ్లిళ్ళకు ఒప్పుకుంటారా వాళ్ళు? పెళ్లిళ్ళకు ఒప్పుకోరు. పెళ్లి చేసుకుంటే చంపేస్తారు. మా ఇక్కడ మిర్యాలగూడలో మాలల పిల్లగాని చంపిళ్ళు, భువనగిరిలో మా సాకల పిల్లగాని చంపిళ్ళు, మంతన్లో మాదిగల పిల్లగాని చంపేసిళ్ళు. ఎందుకు చంపిళ్ళు? వీళ్ళెవరు క్రిస్టియన్ కాదు, వీళ్ళెవరు ముస్లింలు కాదు, వీళ్ళు దళితులే, హిందువులే. ఒక హిందువు మరో హిందువుని ఎందుకు చంపిళ్ళు చెప్పండి? అది హిందువులందరినీ బంధువులు చేయగలిగే శక్తి వాళ్ళ దమ్ము ధైర్యం లేదు. పైకి మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, ముస్లిం వ్యతిరేకతను రెచ్చగొట్టడానికి, క్రిస్టియన్ వ్యతిరేకతను రెచ్చగొట్టడానికి హిందువులందరం బంధువులేమని చెప్పి చెప్తారు. కానీ హిందువులు ఎప్పుడు బంధువులు కాలేదు ఈ దేశ చరిత్రలో. హిందువులందరూ బంధువులు అవుతారు. ఆ దేశంలో 6486 కులాలు ఉన్నాయి. వీళ్ళందరినీ ఒక్క తాటి మీదకి తీసుకురండి. మేము చాలా సందర్భాలు చెప్పినాం, మళ్ళీ చెప్తున్నాం. జమిలీ ఎన్నికలు తీసుకొస్తాం, ఒకే ఎన్నిక తెస్తాం, ఒకే పన్ను తెస్తాం, ఒకే భాష ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. ఒకే దేశం ఉండాలంటున్నారు కదా. ఇప్పుడు మనం అందరం ఇక్కడి నుంచి చెప్పాలి, పూలే అంబేద్కర్ వారసులుగా చెప్పాలి. మనమంతా ఒకే దేశానికి ఒప్పుకుందాం, ఒకే ఎన్నికకు ఒప్పుకుందాం, మీరందరూ ఒకే మతం చేస్తారు. 400 ఒకటే కులం పెట్టగలిగే దమ్ము ధైర్యం ఒకే కులం అనేది కనలేకపోతే. అందుకని భారత రాజ్య ప్రతి పౌరుడి మీద ఉంది. ఇదేదో దళితుల బాధ్యత, ఇదేదో ఇంకొకరి బాధ్యత అనేటువంటి పద్ధతుల్లో ఉండటానికి వీల్లేదు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ చాలా శక్తులు బలంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక సామాజిక న్యాయాన్ని మొత్తమే సమాజంలో అసమానతలు వాటన్నిటిని పంచుకోవాల్సిందే, తుంచుకోవాల్సిందే, తెంచుకోవాల్సిందే, చేద్దాం ఆ పనంతా. కానీ మీరు చూడండి, ఇప్పుడు రిజర్వేషన్ యొక్క సిస్టమే ధ్వంసం అయిపోతుంది. రిజర్వేషన్లు వస్తే మళ్ళీ సామాజిక న్యాయం గురించి మాట్లాడినట్టు. కానీ ప్రభుత్వ రంగం మొత్తం ప్రైవేట్ పరమైతే సామాజిక న్యాయాన్ని ధ్వంసం చేసినట్టు. డైరెక్ట్ రిజర్వేషన్లు చేస్తామంటే ఈ దేశంలో ప్రతి కాబట్టి భయప రద్దు చేయకుండానే రిజర్వేషన్ తోటి వాళ్ళు ఉన్నారు. ఎట్లా?
అంత అమ్మటం పెట్టారు కేంద్రం. ప్రభుత్వ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి? ప్రభుత్వ ఆస్తులు అంటే వాళ్ళ సంపాదించింది కాదు, ఈ ప్రజలందరి రక్త మాంసాలను పీల్చి పన్నుల రూపంలో వసూలు చేసినటువంటి ఆస్తులు అవి. ఆ ఆస్తుల్ని అమ్ముకుంటున్నారు ఇప్పుడు. ఆదానికి అంత ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? అమెరికాలో కేసు పడ్డది ఆదాని మీద. ఈ దేశ ప్రజల యొక్క సొమ్ము ఆదాని దగ్గర పోగుపడ్డది. ఆ పోగుపడటానికి కారణం పరస్పర ఒప్పందం. ఇది తెలియనంత కాలం మనం పదే పదే మోసపోతాం. అందువల్ల ఇవాళ సామాజిక న్యాయం అనేటువంటిది ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లను సాధిస్తే వచ్చేది అత్యున్నతమైనటువంటి సామాజిక న్యాయం అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర కేంద్ర సంబంధాలు ధ్వంసమైపోతున్నాయి. మీరు చూడండి, కేంద్రమే రాష్ట్రం యొక్క హక్కులన్నింటినీ కాలరాసేస్తుంది, మొత్తం లేకుండా చేస్తుంది. రాష్ట్రాలకు కొన్ని స్వయం ప్రతిపత్తి ఉంటుంది. ఫెడరల్ సిస్టాన్ని దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జమిలీ ఎన్నికలంటే అదే, ఫెడరల్ సిస్టమ్ లేకుండా పోద్ది. అందుకనే మిత్రులారా, మనం ఈ దేశంలో సెక్యులర్గా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఒక మతానికి ఇది ప్రధానమంత్రి కాదు, దేశంలో పౌరులందరికీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. కానీ ఆయన ఏం మాట్లాడతాడు? హిందువులందరూ ఐక్యం కావాలని అంటాడు. ఒక భీమని గట్టిగా ఊరే చేసి వస్తారు. విగ్రహాలు గల్లి గల్లీకి వస్తుంది. ఇప్పుడు నాకు నిన్న రాత్రి ఒక ఫోన్ వచ్చింది. ఒక ఊర్లో కాంగ్రెస్ విగ్రహం పెట్టారు, ఇప్పుడు మేమందరూ టీఆర్ఎస్ కాబట్టి మేము కూడా ఒక విగ్రహం పెడతామన్నా అంటే ఏ విగ్రహం అంటే వాళ్ళు అంబేద్కర్, ఏంటంటే మేము కూడా అంబేద్కర్. ఊర్లో రెండు విగ్రహాలు ఎందుకు మీ తమ్ముడా అన్న, అన్న ఒప్పుకోవటం అన్నాడు. రెండు అంబేద్కర్ విగ్రహాలు పెడతారు పోటీ పడి విగ్రహాలు అంబేద్కర్ ఆలోచనలకు విరుద్ధమైన విగ్రహం. అంబేద్కర్ గడప గడపకి మనిషి మెదడులోకి వెళ్ళాలి, విగ్రహాలు పెడతారు. నేను ఇట్లా మాట్లాడి పెట్టిన పిల్లవాడు నన్ను తప్పు ఇప్పుడు అవసరం. ఎందుకంటే ప్రపంచ అత్యంత ఎక్కువ విగ్రహాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచంలో నేను భారతదేశం గురించి చెప్పాను, లెనిన్ అంబేద్కర్కి ఎక్కువ ఇంకా పెడతారు. విగ్రహాలలో విజ్ఞాన కేంద్రాలు పెట్టాలి తమ్ముడు అన్నని. అంబేద్కర్ పూలే విజ్ఞాన కేంద్రాలు పెట్టండి. ఓ రీసెర్చ్ సెంటర్, ఇది నాలెడ్జ్ సెంటర్. అంబేద్కర్ నాలెడ్జ్ దశ దిశలో ప్రవహించాలి. అందుకే అంబేద్కర్ ఏమంటాడంటే కులరహిత సమాజం అనే దాన్ని ఇక్కడ దాకా తీసుకెళ్ళా, మీకు ఓపిక ఉంటే కొంచెం ముందుకు తీసుకెళ్ళండి, ఓపిక లేకపోతే కానీ వెనక్కి మాత్రం తీసుకుపోకండి అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. విగ్రహాలు పెట్టి అంబేద్కర్ దేవుణ్ణి చేసి మనందరం భక్తులుగా మారిపోతాం. అంబేద్కర్ ఆశయ వారసులుగా ఉండాలి మనం, పూలే వారసులుగా ఉండాలి మనం, పూలే భక్తులుగా ఉండొద్దు మనం, అంబేద్కర్కు భక్తులుగా ఉండొద్దు మనం.
ఒక ఆయన అంబేద్కర్ విగ్రహాల దగ్గర పోయి కొబ్బరికాయలు కొడుతుంటాడు, ఊదికట్టలు ముట్టిస్తుంటాడు, ఆడు అంబేద్కరిస్ట్ అయిపోతాడు ఇక. అందుకని ఇట్లాంటి పరిస్థితుల నుంచి మనం మార్పు చెందాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకనే భారత రాజ్యాంగం, కుల నిర్మూలన, రాష్ట్రాలు, మైనార్టీలు ఇట్లాంటి పుస్తకాలు మనం చదువుతున్నటువంటి అట్టడుగునున్నటువంటి దళితులు, బలహీన వర్గాల పిల్లలంతా చదివితే ఈ మార్పు మొదలవుతుంది. ఈ రాజ్యాంగ ప్రియాంబుల్ ప్రతి విద్యార్థికి చేర్చగలిగితే, ప్రతి యువకుడికి చేర్చగలిగితే, వాళ్ళు మెదళ్ళను ఆవహించగలిగితే అది ఒక భౌతిక శక్తిగా మారుతుంది. తొందర ముగించాలని చూస్తున్నాడు. లెనిన్ అని తెలుసుగా ప్రపంచ కమ్యూనిస్టు నాయకుడు ఏమంటాడంటే, ఒక స్లోగన్ ప్రజల్ని ఆవహిస్తే అది భౌతిక శక్తిగా మారుతుంది అని చెప్పేసి అంటాడు. ఒక స్లోగన్, ఒక నినాదం ప్రజల్ని ఆవహిస్తే అది భౌతిక శక్తిగా మారుతుంది అని చెప్పేసి చెప్తాడు. మీరు చూడండి, అరే అక్కడ బాబ్రీ మసీద్ ఉంది, దాన్ని కూల్చేద్దాం పదరా అంటే ఉరికింది ఎవరు అనుకుంటున్నారు? దళితులు కూడా ఉరికారు, నేను హిందువులు అనుకోను పోతారు అంతే. గుజరాత్లో గోద్రా సంఘటన జరిగితే ముస్లింలు ఊచకోత కోసిన దాంట్లో ఎవరున్నారు అనుకుంటున్నారు? దళితులే ఉన్నారు. ఆడప్పుడు నేను వివక్షకు గురైతా, నేను ఊరికి బయట ఉన్నా, నేను అంటరానోడు ఉన్నా, నాకు భూమి లేదు, నాకు చదువు లేదు, నేను వెనకబడి ఉన్నాను అనుకోడు. వాడు ముస్లిం అయితే నేను హిందువులు అనుకుంటాడు. కథం అంటే నీ ఏళ్ళు నీ కంటే పొడుస్తారు వాళ్ళు, అది తెలియకుండానే పొడుస్తారు. అదొక స్లోగన్, స్లోగన్ వచ్చేస్తే కథమే. ఇప్పుడు మన పురుషోత్తం సార్ తెలంగాణ ఉద్యమానికి పెద్ద సిద్ధాంతకర్త ఆయన, ఇక్కడ మనకున్నాడు, అట్లా కనపడతాడు. కానీ ఆయన చాలా పుస్తకాలు రాసిండు, చాలా పత్రికలు, ఉద్యమంలో నాయకుడుగా అన్నిట్లలో ఉన్నాడు. ఆయన దీనికోసమే అయితే అంత పెద్ద ఉద్యమం చేయాల్సిన పని లేకుంటుండే. ఈయన చాలా మార్పులు కోరుకున్నాడు తెలంగాణలో, అట్టడుగు వర్గాలకి ప్రజాస్వామ్యం దక్కాలి చాలా కోరుకొని ఉంటుంటాడు, సామాజిక న్యాయం దక్కాలని. ఒక స్లోగన్, అది స్లోగన్ ఆవహిస్తే ప్రజల్లో అది భౌతిక శక్తిగా మారుతుంది. అట్లనే పబ్బం గడుపుకునే విధంగా ప్రయత్నాలు చేస్తుంది. అటువైపున ఈ దేశం నడవటానికి వీల్లేదు. బాబాసాహెబ్ పూలే అంబేద్కర్ ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రత్యేకమైనటువంటి జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అంతేనా? మీరు ఏదైతే చెప్తున్నారో ఆ ప్రయత్నంలో భాగమే పూలే అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్. ఇది భువనగిరిలో నిజంగా కూడా ఒక పెద్ద చర్చనీయాంశమైన సెంటర్ అయిపోయింది.